మేము చెయ్యలేము, ఖజానా ఖాళీ అయిపోయింది, మేము చేయలేదని ఆయన గట్టిగా ప్రతి ఒక్కరికి మేము మీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచామని కులంకషంగా ఆయన చెప్పడం అన్నది మీరు అందరు గమనిస్తున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ యొక్క ఏకైక ప్రక్రియ ఏంటంటే ప్రజలని మోసం చేయడము, పరిపాలనలోకి రావడం, పరిపాలన రావడము, మోసం చేయడము, మళ్ళీ మోసపు హామీలు ఇచ్చి మళ్ళీ పరిపాలన రావడము. సూపర్ 6లో ఏ కార్యక్రమం ఇప్పటి వరకు ఒకటన్నా జరిగిందా? ఒక్క సంవత్సరం. అదే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024లో చెప్పిన మేనిఫెస్టోలో, ఇచ్చిన మేనిఫెస్టోలో 99%, 99% అన్ని కూడా వాళ్ళు అమలు చేసిన ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ఆదేశాల మేరకు ఈ వెన్నుపోటు కార్యక్రమం, అదేవిధంగా నందికొట్కూరు ముద్దుబిడ్డ YSR Congress party youth working president Shri Byreddy Siddhartha Reddy అన్న నాయకత్వంలో ఈ రోజు కాదు, ఈ రోజు నుంచి వచ్చే 4 సంవత్సరాల్లో ప్రతిరోజు ఇదే విధంగా పోరాడుతుంటాం, ఇదే విధంగా ప్రజలతో ఉంటాం. ప్రజలకి ఏ విధమైనటువంటి కష్టాలు వచ్చినా కూడా YSR Congress party, YS Jaganmohan Reddy, Siddhartha Reddy అన్న అండ్ దారా సుధీర్ గారు మీ అందరితో ఉంటారని ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకునికి, ప్రతి నగరము ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా నేను ఈరోజు ప్రమాణం చేస్తున్నాను. ఎప్పుడు ఏ రోజైనా కానీ మీకు నేను కావాలనుకున్న నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది, ఎప్పుడైనా ఫోన్ చేయండి. ఏ కష్టం వచ్చినా కానీ నాతో డైరెక్ట్ మాట్లాడచ్చు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఒకటే, ప్రజలతో ఉండడము, ప్రజలకి ఏమైతే చేయగలిగామో అదే చెప్తాము, చేసింది తప్ప చెప్పింది తప్పకుండా చేస్తాం అన్నదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నినాదము. అదే విధంగా ఈరోజు మంచి చేసినా కూడా ఈరోజు ప్రతిపక్షంలో కూర్చున్నాడంటే అదే కారణం. ఎందుకంటే అబద్ధం చెప్పడం రాదు. అదే ప్రతిపక్ష పార్టీకి అణు అణువున అబద్ధాలే, అణు అణువున కూడా ఆయనలో మోసమే. ఇప్పటి వరకు మీరు చూస్తున్న కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎన్ని అవమానాలకి, ఎన్ని శిక్షలు, ఎంతమంది జైల్లోకి వెళ్ళారు. వాళ్ళ కేబినెట్ సమావేశంలో ఒకటే ఒక అజెండా, నెక్స్ట్ వారంలో ఎవరెవరిని అరెస్ట్ చేయాలి, ఎవరెవరిని జైలుకి పంపించాలి. అంతేగాని మనం చెప్పిన సూపర్ 6ని నిర్వర్తిద్దాము, మనం చెప్పిన సూపర్ 6 వల్లే మనం ఈ రోజు గద్దె మీదకి వచ్చాము, దాన్ని మనం నిర్వర్తించాలని ఏ కోసానా కూడా చిత్తశుద్ధి లేని ప్రభుత్వము ఈ తెలుగుదేశము కూటమి ప్రభుత్వము. నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పటి వరకు 1,30,000 కోట్ల అప్పు ఒక సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేసింది. ఆ డబ్బులైనా ఏమయ్యాయి అడగండి, ప్రజలందరూ అడగండి. ఒకసారి లోకేష్ గారు, నారా లోకేష్ గారిని ఒక విలేకరి అడిగారు, సార్ మీరు మీరు చెయ్యలేని హామీలన్నీ ఇస్తున్నారు ఎలక్షన్స్ ముందు, చేయగలరా మీరంటే? లోకేష్ గారు ఏమన్నారు ఆ రోజు? మేము అన్ని ప్రణాళికలు వేసుకున్నాము, మొదటి రోజు నుంచి కూడా అమలు చేస్తాం, అమలు చేయకపోతే వచ్చి నా చొక్కా పట్టుకోండి అని. ఈ రోజు నేను అడుగుతున్నాను, మిమ్మల్ని కాదు, తెలుగుదేశం కార్యకర్తలు ఎవరైతే మిమ్మల్ని, ప్రజలు ఎవరైతే మిమ్మల్ని నమ్ముకొని మీకు ఓటేశారో మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తున్నారు? ఈ హామీలు ఏవైతే ఉందో వచ్చే 4 సంవత్సరాలు ఇస్తారా ఇవ్వరా, లేదంటే ఇంతేనా భూస్థాపితమైన ఈ ఈ ఈ మాటకి ఎవరు జవాబు చెప్తారు? కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఒకటే ఒక విషయం, ఏ రోజైనా కానీ మీకు అన్యాయం జరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు తోడుగా ఉంది. తప్పకుండా మమ్మల్ని కలవండి, మేమంతా మీకు అండగా ఉంటాము, ప్రతిరోజు మీతోనే ఉంటాము. ప్రతి సమస్యను కూడాను ప్రశ్నించి మూలాల్లోకి పోయి ప్రతి ఒక్కరిని బయటికి లాగుతాము. ఆఖరిగా ఒకటే చెప్తున్నాను, ఈ రోజు మనకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతిరోజు కార్యకర్తలు, శ్రేణులు, నాయకులు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ప్రజల్లోకి చెప్పాలి. ప్రజలు విప్లవాత్మకంగా ఈ పార్టీని, ఈ కూటమి ప్రభుత్వం పార్టీని తుదముట్టించాలని ఈ వైఎస్ఆర్ జగన్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్ గారు చెప్తున్నది ఒకటే. ఎందుకంటే ప్రజలు ఇంకా ఎక్కువ అవమానాలకి పాలవడము, మోసాలకి పాల్పడ్డము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తట్టుకోదు. సిద్ధార్థ రెడ్డి అన్న తట్టుకోడు, జగన్మోహన్ రెడ్డి అన్న తట్టుకోడు. మేమందరం మీకు తోడుగా ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడాను మీ మీ కష్టాలు మాకు దగ్గర తీసుకురండి. పార్టీలో పదవిలో లేకపోయినా ఉన్నప్పటికీ కూడాను మీకు తప్పకుండా సాయం చేస్తాము. కొన్ని రోజుల్లోనే మన పార్టీ మళ్ళీ ముందుకు రాబోతుంది, మళ్ళీ పరిపాలనలోకి వస్తుంది. పరిపాలనలోకి వచ్చినప్పుడు ఆ రోజు మొత్తం చిత్రం వేరే విధంగా ఉంటుంది. ఆ రోజు ప్రతి వైఎస్ఆర్ శ్రేణిలో ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు, ప్రతి నాయకుడికి అందాల్సిన న్యాయము, ప్రతి పేద ప్రజడికి అందాల్సిన న్యాయం తప్పకుండా జరుగుతుంది. ఈరోజు ఇంత విజయవంతం కాయించిన ఈ వెన్నుపోటు దినానికి మీరందరూ విచ్చేసినందుకు మీకు శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేసుకుంటాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల కోసం ఉంటుంది, పేద ప్రజల కోసమే ఉంటుంది. అందరూ కూడాను ధైర్యంగా మమ్మల్ని ఎప్పుడైనా కలవచ్చు, ఎప్పుడైనా కానీ మీ కోరికలు, మీ కష్టాలు మాతో పంచుకోవచ్చు. మేమందరం మీతో ఉంటాము. జై జగన్, జై సిద్ధార్థ రెడ్డి అన్న.